సోదరులు వచ్చి వెంటనే పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఛానల్ పేరండి?
Bajireddy raithu Channel.
Bungi Sivaramaiah గారిని, అడకా పెద్ద సాంబయ్య గారిని, వారిరువురిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
హాయ్ లీలారెడ్డి గారు, హాయ్ అన్న.
రండి.
ఉండండి, అదే ఫోటో దిగుతారు. దాన్ని పట్టుకోండి, లోనకి వచ్చి ఇట్లా ఇట్లా ఇటు తిరిగి సిగ్మార్ పట్టుకోండి. అది ఇటు చూడండి, ఫోటోకి.
అందరూ సహకరించి దూరంగా ఉండాలి.
లైవ్ చూస్తున్న వాళ్ళకి లైక్ చేయండి. నువ్వు వాళ్ళని చూపిస్తా, ఇటు తిరిగి నిన్ను కూడా చూపేదా నేను.
150 దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా వీక్షించే విధంగా లైవ్ కూడా ఏర్పాటు చేయటమైంది ఎస్ఎస్ఆర్ బుల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా. అదేవిధంగా మన ఒంగోలు గిత్తలు
Bajireddy, Bajireddy Rythu channel, Bajireddy Rythu channel.
వాసిరెడ్డినా? వాసిరెడ్డి యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది.
గొడుగు ఉంటుంది తీరా, జిప్పులు గొడుగుది.
హలో, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్ళపాడు, బోయిన నాగరాజు గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఐదో జతగా రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో జర్సీ సాత్విక్ యాదవ్ గారు తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేళ్లచెరువు రవి ఒకసారి రావాలి కోర్టులోకి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోయిన నాగరాజు గారు రేపల్లె, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు దర్శి సాత్విక్ యాదవ్ గారు తుర్లపాడు, మీ జత రెడీగా
హలో హలో.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. బోయిన నాగరాజు గారు రేపల్లె.
బాయ్ బాయ్ ఎందుకంటే అంత అవసరం ఉంటుంది.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అరే చెప్తాను రా.
ఆరు పళ్ళ విభాగంలో 3 గంటల కల్లా ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు రేపు ఉదయం నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కూడా సాయంత్రం 6 గంటలకి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. రేపు మధ్యాహ్నం 3 గంటల నుండి నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి రేపు ఉదయం పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు బయలుదేరి రావాలండి కాడి కట్టుకుని. ఆరో జతగా జీసస్ ఆశీస్సులతో కత్తిరాజు గారు వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పేర్లు నమోదు చేసుకోవాలండి. మేనచెరు రవి వచ్చి ఆ పేరు ఏదో అన్నా ఉంటాయా? మేడగం వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సుబ్బారెడ్డి గారు మోర్జంపాడు, కుమారుడు సుబ్బారెడ్డి గారు మోర్జంపాడు వారు బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 15 నిమిషాలు. ఇది సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు, ఆ గోడెమ్మట మీరు బళ్ళు పెడితే ట్రాక్టర్ వస్తుంది, వెళ్తుంది. ఇప్పుడు అక్కడ నుంచున్న వారికి ఇబ్బంది కదా. తీయాలి అక్కడ మీరు ముందు. ఆ బళ్ళు తీయకపోతే మీరు కమిటీ వారు వచ్చి పక్క దోసేస్తారు. ఆ ఇరుకులోనే పెట్టాలా మీరు? తీయాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బాబా, ఐస్ క్రీమ్ బళ్ళు బండి తీసేయాలి అక్కడ. మీరు ఆ ఇరుకులో పెడితే ఎట్టగాయా? తీయాలి. ఇప్పుడు ఇంత క్రితం చూశారు కదా, ట్రాక్టర్ వస్తే అక్కడ చూసేవాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, బోయిన్ నాగరాజు గారు రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు రావాలి.
ఎండగానే ఉంది బ్రో, చల్లగా లేదు, ఎండగానే ఉంది. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది బ్రదర్.
4 నిమిషముల ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ యాదవ్ గారు, తిర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి మీ జత. 3 నిమిషముల ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదో జత వారు రావాలి. 2 నిమిషముల ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 129 అడుగుల దూరాన్ని లాగాలి. బోయిన నాగరాజు గారు రేపల్లె, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 129 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి 129 అడుగుల దూరాన్ని లాగాలి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రో.
ఐదో జత వారు రావాలి. దర్శి సాత్విక్ యాదవ్ గారు తుర్లపాడు కాడి కట్టుకుని రావాలి త్వరగా. ఆరో జత వారు రెడీగా ఉండాలి. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.
అంకులో కొద్ది పక్కరా బాబాయ్.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. బోయిన నాగరాజు గారు, రేపల్లె, రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3565 అడుగుల 2 అంగుళములు. 3565 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. దర్శి సాత్విక్ యాదవ్ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలి మీ జత.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.